చెప్పాలనంటే ఒకప్పుడు స్వాతంత్రంకి ముందు ఏమనేటోళ్ళు అంటే బ్రిటిష్ వాళ్ళు వచ్చి మమ్మల్ని దోచుకొని పోయారు అనేవాళ్ళు. మరి స్వాతంత్రం తర్వాత ఏం జరుగుతుంది? మనల్ని మనమే దోచుకోవడం ప్రారంభమైంది. ఒకప్పుడు స్వాతంత్రానికి ముందు ఏమంట ఏమనేటోళ్ళు అంటే బ్రిటిష్ వాళ్ళు మనల్ని కొట్టిర్రు అనేటోళ్ళు. ఇప్పుడు మనోళ్ళు మనోళ్ళే కులాల పేరట మతాల పేరట కొట్టుకొని చస్తున్నారు. ఇది స్వాతంత్రంలో మనకు జరుగుతున్న పరిస్థితులు. ఒకనాడు స్వాతంత్రానికి ముందేమయ్యేదంటే వాళ్ళు మమ్మల్ని పట్టించుకోలే, మమ్మల్ని అన అనగదొక్కిర్రు అని మాట్లాడేవాళ్ళు. ఇప్పుడు స్వాతంత్రంలో ఏం జరుగుతుంది? ఒక భారతీయుడే మరో భారతీయుణ్ణి ఏం చేస్తుండు? త్రొక్కేస్తుండు. చూడండి, ఈ రోజున ఒకవేళ ఈ భారతదేశంలో ఉన్నోళ్ళు ధనవంతులు వాళ్ళ ధనాన్నంతా పంచిపెడితే ఈ భారతదేశంలో పేదవాడనేవాడే ఉండడు. ఈ దేశంలో ఒక లిస్ట్ ఉంది, the richest people, ప్రపంచంలోనే దేశంలోనే అతిపెద్ద ధనవంతులు అనే లిస్ట్. ఆ లిస్ట్లో ఉన్నోళ్ళు వాళ్ళ ధనాన్నంతా దేశం కోసం ఖర్చు పెడితే ప్రశ్న, ఈ దేశంలో పేదరికము అనే సంఖ్య తగ్గిపోతుంది. చూడండి, ఎంత అవసరం నాయకుడు సరిగ్గా ఉండడం, ఎంత అవసరం ఒక నాయకుడు సరి అయిన లక్షణాలతో కనబడడం. వాళ్ళ కోరికలను నెరవేర్చుకునే నాయకులు ఎక్కువైపోయారు. చూడండి, ఇలా ఎలాంటి పరిపాలన ఈ లోకంలో జరుగుతుందో. దేశాన్ని బాగు చెయ్యని పరిపాలన, దేశాన్ని సరి అయిన మార్గంలో ఉంచని పరిపాలన. రోజుకి ఎన్ని హత్యలు జరుగుతున్నాయి, రోజుకి ఎన్ని భయంకరమైన పరిస్థితులు, ఎన్ని కేసులు బుక్ అవుతున్నాయి పోలీస్ స్టేషన్లో. ఎవరు? బ్రిటిష్ వాళ్ళు వచ్చా. ఇప్పుడు ఎవరు ఎవరి వల్ల కేసులు బుక్ అవుతున్నాయి? భారతీయుల వల్ల. మన దేశంలో మనతో సాటిగా ఉండే మన సహోదరుని వల్ల ఎన్నో నేరాలు జరుగుతున్నాయి సమాజంలో. ఒకనాడు వాళ్ళు పాడు చేశారు, స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజున మన దేశాన్ని మనమే ఏం చేసుకుంటున్నాం? పాడు చేసుకుంటున్నాము. చూడండి, ఎంత భయంకరమైన పరిస్థితి. పేరుకు స్వాతంత్రం, స్వాతంత్రం అంటే అర్థం ఏంటి? ఫ్రీడమ్, స్వేచ్ఛ. స్వేచ్ఛలో ఏం జరుగుతుంది? స్వేచ్ఛగా కనబడుతుందా భారతదేశం? నేరాలతో, కుల కుళ్ళుతో, కుతంత్రాలతో ఎంత భయంకరమైన పరిస్థితుల్లో ఈ దేశం కనబడుతుంది.